నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి ఫోన్ నంబర్ 8096448525.
ఓం శ్రీ మాత్రే నమః. 600 అయినా సరే midhuna rasi వారు ఈ స్త్రీని మాత్రం వదులుకోవద్దు. అక్టోబర్ నెల పూర్తి అయ్యేలోపు మీ జీవితంలో అద్భుతమైన మార్పులు చూస్తారు. అసలు midhuna rasi వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? వీరు ఏ స్త్రీని అసలు వదిలిపెట్టకూడదు? వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి అదృష్టం అనేది ఏ విధంగా కలిసి రాబోతుంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ midhuna rasi వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలవారుగా ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చక్కని శారీరక నిర్మాణాన్ని కలిగి ఉండి వయసు కనిపించలేని యువకళ కలవారుగా ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు కూడా వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహాన్ని, ఆజానుబాహుత్వాన్ని కూడా కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా కూడా వీరు మార్చుకునే అవకాశాలు కూడా మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ మిధున రాశి జాతకులకు ఈ సమయం అంతా కూడా మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి గురుడు ప్రభావంతో వీరి ప్రేమ జీవితం కూడా చాలా బాగుంటుంది. శుభ ఫలితాలు అయితే వీరికి కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ సమయంలో గ్రహస్థితి మిశ్రమంగా ఉన్న మీ చాకచక్యం మీకు సత్ఫలితాలను ఇస్తుంది. ఆరోగ్యం పైన శ్రద్ధ అవసరం. శత్రువుల పట్ల అప్రమత్తంగా ఉండండి. ధైర్యంతో నిర్ణయాలు తీసుకుంటే విజయం మీ సొంతం. దుర్గా ధ్యానం మీకు మనోధైర్యాన్ని పెంచుతుంది. కొత్త అవకాశాలు అనేవి ఎదురవుతాయి. పనులలో స్పష్టతతో వ్యవహరించండి. కృషి ఫలిస్తుంది. మానసిక స్థితి స్థిరంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారం మీకు లభిస్తుంది. ఆర్థిక లాభాలు గోచరిస్తున్నాయి. వ్యాపారంలో కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. మీ నిర్ణయాలు మీకు శుభాన్ని ఇస్తాయి. స్నేహితుల సహాయం మీకు ఉపయోగపడుతుంది. ఆరోగ్యం పైన కొంత శ్రద్ధ అవసరం.
సత్కారాలు, శుభ సమాచారాలు మీకు లభిస్తాయి. విష్ణు స్మరణ మీకు శ్రేయస్కరమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మిథున రాశి వారికి ఈ సమయం అంతా కూడా చాలా బాగుంటుంది. కెరియర్ పరంగా మీరు కొన్ని సవాళ్ళు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ సమయం మీకు అంతా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు కొన్ని అవకాశాలు కూడా పొందవచ్చు. గురుడు 12వ స్థానంలో సంచారం చేసేంత సమయం కూడా అదనపు ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. అయితే ఈ రాశి నుండి శని 10వ స్థానంలో మీనరాశిలోకి ప్రవేశించిన సమయంలో మీరు అనేక రంగాల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. మీరు కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ సీనియర్లతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విద్యారంగంలో మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. 12వ స్థానంలో గురుడు ఉన్న సమయంలో విద్యార్థులు చాలా కష్టపడాలి. అయితే ఈ రాశి వారికి ఉపాధ్యాయుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. మీరు ఏదైనా విషయం పైన పూర్తిగా శ్రద్ధ వహిస్తే గురుడు మీ యొక్క తెలివితేటలను, సామర్థ్యాన్ని పెంచే బాధ్యత తీసుకుంటాడు. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార పరంగా ఈ రాశి వారికి మెరుగైన అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి విదేశీ వ్యాపారాలు చేసేవారికి శుభ ఫలితాలు ఉంటాయి. అంతేకాదు శని ప్రభావంతో కష్టానికి తగిన మంచి ఫలితాలు కూడా పొందుతారు. అయితే మీరు అన్ని పనులను కూడా చాలా కష్టపడి చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు విజయవంతం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రాశి వారికి ఆరోగ్యం పైన కొంచెం శ్రద్ధ అనేది అవసరమవుతుంది. రెండవ భాగంలో ఈ రాశి వారికి శుభ ఫలితాలు అనేవి పొందుతారు. మీరు చేయాల్సిన కొన్ని పరిహారాలు ఏమిటి అంటే, మిధున రాశి వారు ఈ కొత్త ఏడాది వెండిని ధరిస్తే మేలు. ప్రతిరోజు ఏదో ఒక ఆలయం క్రమం తప్పకుండా సందర్శించండి. గురువులకు సేవ చేయండి. అలాగే రావి చెట్టుకు నీటిని సమర్పించిన మీకు మేలు జరుగుతుంది. మిధున రాశి వారు ఒక స్త్రీని మాత్రమే ఈ సమయంలో మీరు ఎప్పటికీ కూడా వదులుకోకూడదు. తెలుగు అక్షరం సా అనే అక్షరం లేదా ఇంగ్లీష్ అక్షరం ఎస్తో మొదలయ్యేటటువంటి పేరు ఉన్నటువంటి స్త్రీని మాత్రం మీరు అసలు ఎప్పటికీ కూడా విడిచిపెట్టకూడదు. మీ జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే ఆ స్త్రీ కారణంగా మీరు తప్పకుండా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ మిధున రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా స్వార్థమైన గుణాన్ని అయితే వీరు ఎప్పుడూ కూడా చూపించరండి. ఎందుకంటే మిధున రాశి వారికి తెలివితేటలు కూడా అధికంగానే ఉంటాయి. ఈ రాశి వారు చక్కని శారీరక నిర్మాణం కలిగి ఉండి వయసు కనిపించలేని యువకళ కలవారుగా ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు కూడా వీరి వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహాన్ని, ఆజానుబాహుతత్వాన్ని కూడా కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నిస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిధున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో ఉంటుంది.
తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి చాలా సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. బంధువుల వల్ల చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే కనుక ఉన్నత స్థాయికి వస్తారు. వీరు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన వీరికి మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. వీరు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత మీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా ఉంటారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ చిరకాలం వీరు ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షంలో నడుచు వ్యవహారంలో చక్కదిద్దుకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచనకు సంబంధించినటువంటి వాటిలో వీరు రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీరిలో ఉంటాయి. మిధున రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ వీరి విషయాలు ఎవరికీ కూడా తెలియకుండా వ్యవహరిస్తారు. వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా ఉంటుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం వీరికి జరగాల్సి ఉంటుంది. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకునుట వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు, మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. మిధున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యత కలవారుగా ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన అధిక విశ్వాసం ఉంటుంది. చూసారు కదండి, మిధున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.